జై శ్రీరామ్. శిష్యులను చూసి ఇలా చెప్తున్నాడు. చిత్తవృత్తులను, చిత్తవృత్తులు అంటే ఇందాక మనం ఈ గత గతమంతా కూడా చర్చించుకున్నదే కదా. చిత్తవృత్తులు అంటే ఒక బలహీనత, మనోబలహీనత అంటాం. మన మనసుకి అనేక బలహీనతలు ఉంటాయి. అవన్నీ కూడా ఈ చిత్తవృత్తులుగా మారి కష్ట సుఖాలను కలగజేస్తూ ఉంటాయి. ఐదు రకాలైనటువంటి చిత్తవృత్తుల యొక్క ప్రభావం వలన మానవుల జీవితము అనేక దుఃఖమయంగా మారుతూ ఉంటుంది. మానవుల సుఖ దుఃఖాలకు మూల కారణం ఏమిటో మనం చక్కగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వివేకానంద స్వామి గారు గొప్పగా వ్యాఖ్యానించారు మన పతంజలి మహర్షి గారి యొక్క ఈ పన్నెండవ సూత్రము, అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ. అభ్యాసం, సాధన. సాధన అంటే మనం ఇది ఇది వరకు సంస్కారము అనేది మనకు పూర్వీకుల నుంచి వస్తుంది. సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప జ్ఞానం అదే. పూర్వీకులు ఎలాంటి ఆచార వ్యవహారాలు కలిగి ఉంటారో, వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో దాన్ని అనుసరించి తర్వాత తరాల వారు కూడా ఆచరిస్తూ ఉంటారు. సహజంగా మనం సమాజంలో అనేక మంది వ్యక్తులను చూస్తూ ఉంటాం, స్త్రీలు కానీ పురుషులు కానీ అందరూ కూడా ఒకే స్వభావాన్ని ఒకే ప్రవర్తనను కలిగి ఉండరు. దానికి వారి వారి జీవన విధానమే కారణమవుతూ ఉంటాయి. కొందరు వ్యక్తులు చాలా శ్రమించి కష్టపడి పనిచేస్తూ జీవిస్తూ ఉంటారు. వారు ఎప్పుడు కూడా నీతి, నియమం, ధర్మం ఇటువంటి తప్పకుండా ఆచరిస్తూ జీవన విధానాన్ని ఆనందంగా గడుపుతూ ఉంటారు. వారు ఉన్నదాంతో సంతృప్తి చెందుతూ ఉండడం వల్ల వారిలో మానసిక ప్రశాంతత, నిశ్చలత, నిర్మలము ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ మీరు అభ్యాసం అంటే మొదట్లో అలవాటు చేసుకునే అలవాట్లు రాను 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 అది ఒక అలవాటుగా మారడాన్ని అభ్యాసము అంటాం. అంటే నిరంతరం మనం ఒక వ్యక్తిత్వాన్ని, ఒక మంచితనాన్ని పొందాలి అంటే కొంతకాలం అటువంటి ప్రవర్తనను కలిగి ఉండడమే. ఈ ప్రవర్తనే మానవుల యొక్క జీవితాన్ని నిర్ణయించేది. ఆ వ్యక్తి మంచివాడా, చెడ్డవాడా, దుర్మార్గుడా, అనేక గుణాలు ఉన్నాయి కదా. ఈ గుణాలన్నిటినీ ప్రవర్తన స్వభావమే అంటే అభ్యాస ఫలితము. ఉదాహరణకి కొందరు స్నేహితులు ఉన్నారనుకుందాం. స్నేహితులందరూ కలిసి ఉన్న చోట అందులో ఒకరు ఇద్దరు చెడు అలవాట్లకు అలవాటు పడి ఉంటారు. ఉదాహరణకు పొగ తాగడం. పొగ పీల్చడం అనేది పక్కన ఉన్నటువంటి స్నేహితుడికి అలవాటు లేదు. ఈ అలవాటు ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు? అది తాగు, ఏం పర్వాలేదు, అది చాలా ఆనందాన్ని ఇస్తుంది, చాలా సుఖంగా ఉంటుంది అని ఏదో విధాలుగా మెల్లిమెల్లిగా అతన్ని మాయ చేస్తూ ఉంటాడు, రెచ్చగొడుతూ ఉంటాడు. అయితే ఆ వ్యక్తిలో ఉన్న సంస్కారం ఇది చెడు చెడు అలవాటు, దీన్ని చేసుకుంటే అనారోగ్యము, రోగాల పాల్పడవలసి వస్తుంది అని గ్రహించి ఉంటే ఆ దారిలో వెళ్ళడు. కానీ చూద్దాం ఒకసారి ఏం జరుగుతుందో అని తీసుకొని నోట్లో పెట్టుకొని పీల్చడం వలన ఏదో ఒక అతని మాటల ప్రభావము ఇతనికి కొంచెం అదొక ఆనందం అనిపిస్తుంది. వెంటనే ఇతను కూడా ఏం చేస్తాడు, మరుసటి మరుసటి రోజు నుంచి దాన్ని అలవాటు చేసుకుంటూ వస్తాడు. ఇలాంటిది రాను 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 అభ్యాసంగా మారిపోతుంది. అప్పుడు ఆ జీవన విధానమే చాలా బాధాకరంగా మారిపోతుంది. పొగ తాగడం అనేది అది ఒక దుర్వ్యసనం. దాని వలన అనేక జబ్బులు వస్తాయని మన వాళ్ళు ఎప్పటి నుంచో చెబుతున్నారు. ఇప్పుడు శాస్త్రవేత్తలు కూడా నిరూపిస్తూ ఉన్నారు. అయినా పొగ పీల్చడం మానేస్తున్నారు ఎవరైనా? ఎవరూ లేదు. చాలా తక్కువ మంది అలవాట్లను మార్చుకుని ఏదో ఒక విధంగా మంచి దారిలోకి వచ్చేస్తారు. అప్పుడు దాన్ని సాధన చేయడం వలన అది కూడా ఒక అలవాటుగా మారి వారు మంచివారు అవుతారు. కాబట్టి అది కూడా అభ్యాసం. అంటే వ్యక్తుల యొక్క సాధన, వారి అలవాట్లు కూడా వారు నిరంతరం చేసుకుంటూ పోయేటటువంటి పనుల వలన అది అభ్యాసంగా మారుతుంది. కనుక మనం ఒక చెడ్డ చెడ పని కానీ చెడ్డ పని కానీ మంచి పని కానీ చేయడానికి త్వరగా అలవాటు అవుతుంది. కానీ కనుక యోగ సాధన ద్వారా అభ్యాసం అభ్యాసం అంటే ఈ యొక్క చిత్తానికి మనం ఇచ్చేటటువంటి ఒక సలహా, సూచన. అంటే మనకు మనమే సలహాను సూచనలు ఇచ్చుకోవాలి. ఎవరో వచ్చి ఉద్ధరిస్తారు, ఎవరో మనల్ని రక్షిస్తారు, ఎవరో మనల్ని మారుస్తారని అని అనుకుంటూ ఉంటే అది ఒక భ్రమ. కానీ కాల ప్రమాణంలో కొందరు గురువులు, కొందరు బోధకులు మనను మార్చ మార్చే శక్తి వారికి ఉంటుంది. వా అయితే వారి బోధనలు మనం విన్నప్పుడు, విని దీన్ని మనం ఆచరించాలి అన్నప్పుడు, అంటే సత్యం అనేది మనల్ని ఎటువైపు లాక్కెళ్తుంది, మనకి ఎటువంటి మంచి ఫలితాన్ని ఇస్తుంది అనేది గ్రహించినప్పుడు మాత్రమే అది అభ్యాసంగా మార్చుకుంటూ అవకాశం ఉంటుంది. చెడు చెడ్డ పనులు చేయడానికి, చెడు వారుగా మారిపోవడానికి అది సులభంగా అయిపోవచ్చు. కానీ ఒక మంచి అలవాటు చేసుకోవాలంటే అది చాలా కష్టతరం అవుతుంది ఈ చిత్తానికి. ప్రతిరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఇవి పంచ జ్ఞానేంద్రియాల ప్రభావంలో మనం పనిచేస్తాం. ఎవరో ఏదో మాట్లాడుతూ ఉంటే అది వింటున్నాం కనుక మనలో భావాలు మార్పులు వస్తూ ఉంటాయి. ఆ భావాలను అనుసరించి మనం ఎలా ప్రవర్తించాలనేది మన యొక్క చిత్తము మనస్సుకు చేరవేస్తుంది, మనసు బుద్ధిని ఆశ్రయిస్తుంది. ఆ భావ వ్యక్తీకరణ ఈ జ్ఞానేంద్రియాల ద్వారా జరుగుతూ ఉంటుంది. దాని అర్థం చిత్తం చలిస్తూ ఉంటుంది అని. ఏదైనా ఒక కొలనులో నీరు నిశ్చలంగా ఉన్నప్పుడు, గాలి ఏమీ తగలనప్పుడు, అది చాలా తేటగా పరిశుభ్రంగా ఉన్నప్పుడు దాని అడుగు భాగం ఎలా స్పష్టంగా చూడగలుగుతామో, అలాగే ఈ చిత్త చాంచల్యము, చిత్త చలనములు ఆగిపోతే లోపల ఉన్నటువంటి పురుషుడి దర్శనం అవుతుంది. అతనే చైతన్య శక్తి అని మనం చెప్పుకుంటున్నాం. కనుక శబ్దము, చూడడము, వాసన ఇలాంటి ఇంద్రియ జ్ఞానం వలన మన చిత్తంలో చలనాలు ఏర్పడతాయి. ఏర్పడిన తర్వాత కొంతసేపటికి అవి లోపలి సంస్కారాలుగా నిలిచిపోతాయి. సంస్కారం అంటే ఏమి? జ్ఞానేంద్రియాల ద్వారా తెలుసుకున్న విషయాన్ని మర్చిపోకుండా కాసేపు అలానే లోపల ఉంచుకోవడాన్ని సంస్కారము అంటారు. సంస్కారాలు అలా అనేక సంస్కారాలు ఏర్పడుతూ అదే మరి ఏర్పడుతూ వచ్చేసరికి అది అభ్యాసం అవుతుంది. ఏ పనైనా మంచైనా చెడైనా సాధన చేస్తూ పోయే కొద్దీ అది సంస్కారాల ఫలితంగా మారుతుంది. ఆ సంస్కారాల ఫలితం అభ్యాసం అవుతుంది. ఆ అభ్యాసమే మనలో వృత్తుల రూపంలో బయటపడుతూ ఉంటుంది. అంటే ప్రవర్తన ప్రవర్తన అంతా నిర్ణయించేది ఈ అభ్యాస ఫలితమే. సంస్కారాల ఫలితం వలన ఏర్పడే అభ్యాసాన్ని అపర స్వభావము అని కూడా అంటారు. సాక్షాత్ స్వభావము, సంపూర్ణ స్వభావము అని కూడా అభ్యాసాలే కారణమని చెప్పుకుంటాము అని శ్రీ వివేకానంద స్వామి తెలియజేశారు. ఇది మనం సమాజంలో బాగా మనం గమనిస్తే అనేక మంది మంచివారు ఉంటారు, చెడువారు ఉంటారు. మంచి చెడు రెండు కూడా చేయకుండా ఉండేవారు కూడా ఉంటారు. ఇవన్నీ కూడా వారి యొక్క సంస్కారాల్లో వారు నిర్మించినటువంటి ఆ నిర్మాణము అభ్యాసంగా మారుతుంది. ఆ అభ్యాసం అలవాటుగా మారిపోతుంది. దానిని అది మంచైనా చెడైనా అలాగే ఉండడం వల్ల మంచివారు చెడ్డవారు అనేటువంటి సంఘంలో గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది. కనుక యోగ సాధన వలన ఏం ప్రయోజనం అంటే, ఈ యోగ సాధన మనం నిరంతరం చేయడం వల్ల, యోగ జ్ఞానం వలన మనము ఆ యొక్క అపర స్వభావాన్ని, సాక్షాత్ స్వభావాన్ని, అలవాట్లను తుడిచిపెట్టుకుపోయేలాగా చేసుకుంటూ మంచి అలవాట్లను సాధన చేసేందుకు ఏర్పడినటువంటి మన యొక్క జ్ఞానాన్ని అభ్యాస ఫలితము అంటారు. అయితే ఈ యోగ సాధనలో ఏమిటి అంటే లాభము, యోగ సాధన చేసేవారు చెడు వాటిని విడిచిపెట్టడానికి సమర్థులుగా ఉంటారు, మంచిని అలవాటుగా చేసుకోవడానికి సమర్థులుగా ఉంటారు. అంటే ఈ రెండింటికి కూడా సమర్థులుగా ఉంటారు. చెడు వచ్చినప్పుడు దాన్ని ఆపుకోవడం, మంచిది వచ్చినప్పుడు లోపలికి ఆహ్వానించడం, ఇది అభ్యాస ఫలితం అనేది మనకి ఇక్కడ బాగా గ్రహించాల్సిన విషయం అని శిష్యులకు చెప్పి, అయితే ఈ అభ్యాసం ఎలా ఏర్పడుతుందో తర్వాత తరగతిలో మనం చర్చించుకుందాం అని చెప్పి స సత్యనిష్ఠుడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.